నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. Nennel మండల కేంద్రాన్ని ఈ రోజు ఆకస్మికంగా ZP CEO Ganapati అయితే సందర్శించి అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, గ్రామాలలో పారిశుద్ధ్య పనులు కావచ్చు, ఆరోగ్యం పట్ల మరి ఇతరత్ర అధికారులతోని మాట్లాడి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు త్వరగా పరిష్కారం చేయాలి. మరి అధికారులు గ్రామాలని సందర్శించి సమస్యలు పరిష్కరించే దిశగా మరి చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళకు సూచించినట్లుగా మనం ఇది ఒక వార్త చూస్తున్నాము. ఈ రోజు nennel మండల కేంద్రంలో మరి ZP CEO Ganapati సందర్శించినటువంటి వేళ ఎంపీడీఓకు సూచన చేయడం జరిగింది. ఏదైతే రోడ్లు లేనటువంటి గ్రామాలకు కావచ్చు, లేదా భారీగా కురుస్తున్న వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అధికారులకు అయితే సూచించినటువంటి వార్త అయితే మనం చూస్తున్నాము. ప్రధానంగా ఎప్పుడైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి పనులు వేగవంతం చేసి మరి వాళ్లకు బిల్ టు బిల్ వైజ్ గా ఉంటది కాబట్టి దానికి సంబంధించిన స్టేజీల ప్రకారంగా ఆ వివరాలన్నిటి త్వరగా పూర్తి కావాలి అని చెప్పేసి పంచాయతీ కార్యదర్శులకు కావచ్చు, ఇటు అధికారులకు మరి ఎంపీడీఓ కార్యాలయం అధికారులను కూడా సూచించినటువంటి వార్త మనం చూస్తున్నాం. ఇవే కాక ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న వేళ శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్ళని పరిశీలించి ముందస్తుగా మరి వాళ్ళకి ఎక్కడైనా సేఫ్ సైడ్ గా వాళ్ళకు మరి ఒక ఏర్పాటు చేయాలి, వాళ్ళని సేఫ్ గా ఉంచాలి, మరి ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే అధికారులకు తెలపాలి అని చెప్పేసి అయితే ఆ పలు విషయాలైతే వాళ్ళతో చర్చించి మరి nennel మండల కేంద్రంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి అయితే ఎంపీడీఓకి మరియు ఇతర సిబ్బందికి అయితే సూచించినటువంటి వార్త అయితే మనం చూస్తా ఉన్నాం.